అందరికీ నమస్కారం. నేను Sunitha. Welcome to my kitchen food book. ఈరోజు మనం రైస్లోకి చాలా టేస్టీగా ఉండే పొట్లకాయ వేపుడు ప్రిపేర్ చేసుకుందాం. పచ్చిశనగపప్పు కొబ్బరి వేసుకొని ప్రిపేర్ చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. సింపుల్గా ఫాస్ట్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. మనకి పండుగల టైంలో కొబ్బరి ఎక్కువగా ఉంటుంది కదా, కొబ్బరిని మనం కర్రీస్లో ఎంత బాగా యూజ్ చేసుకుంటే మనకి హెల్త్కి కూడా అంత మంచిది. టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. fry ఐటమ్స్లో కొబ్బరి వాడుకోవటం వల్ల టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. హెల్తీగా టేస్టీగా ప్రిపేర్ చేసుకొని తినచ్చు. స్కూల్ ఉన్నప్పుడు కూడా మనం హడావిడి లేకుండా సింపుల్గా ఇలాంటి కర్రీస్ ప్రిపేర్ చేసుకుని చక్కగా లంచ్ బాక్సుల్లో కూడా ఇచ్చేయచ్చు. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కాగిన తర్వాత ఇందులో ఒక స్పూన్ వరకు ఆవాలు జీలకర్ర వేసుకొని వేయించుకోవాలి. ఇవి వేగిన తర్వాత ఒక ఉల్లిపాయని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకుని, కరివేపాకు ఎండుమిరపకాయలు వేసుకుని ఇవి కొద్దిగా వేగిన తర్వాత పొట్లకాయని ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇక్కడ నేను ఒక చిన్న పొట్లకాయ తీసుకున్నాను, మన హ్యాండ్ సైజ్ అంతా, అంటే ఒక మూర సైజు పొట్లకాయ. ఇందులో కొంచెం పసుపు వేసుకుని కలుపుకోవాలి. ఉప్పు అయితే ఇప్పుడు యాడ్ చేసుకోవద్దు. ఒకసారి బాగా కలుపుకొని హై ఫ్లేమ్లో పెట్టుకొని చక్కగా ముక్కలు పొడి పొడిలాడుతూ వస్తాయి. హై ఫ్లేమ్లో పెట్టుకుంటే సాల్ట్ యాడ్ చేయకుండా హై ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకుంటే చూడండి ఈ విధంగా మనకి పొడి పొడిలాడుతూ వస్తుంది. ఆల్మోస్ట్ ఒక నైంటీ పర్సెంట్ వరకు ముక్క వేగితే చాలు. మళ్ళీ మనం కొబ్బరి అవి యాడ్ చేస్తాం కదా, కరెక్ట్గా సరిపోతుంది. చూడండి ఈ విధంగా వేగితే సరిపోతుంది. ఈ విధంగా వేగిన తర్వాత ఇప్పుడు స్టవ్ని సిమ్లో పెట్టేసుకొని ఇవి ఉడికించి పెట్టుకున్న పచ్చిశనగపప్పు ఒక చిన్న కప్పుతో తీసుకుంటున్నాను. అలాగే ఒక చిన్న కప్పు పచ్చి కొబ్బరి తురుము, టేస్ట్కి తగినట్లుగా ఉప్పు వేసుకొని, అలాగే కొబ్బరి కారం. వేపుళ్ళు చేసుకునేటప్పుడు వెల్లుల్లి కారం కానీ కొబ్బరి కారం కానీ వేసుకుంటే మనకి టేస్ట్ చాలా బాగుంటుంది. ఒక మీ టేస్ట్కి తగినట్లుగా యాడ్ చేసుకోండి కారం. ఒకసారి బాగా కలుపుకొని ఒక ఐదు నిమిషాల పాటు సిమ్లో పెట్టుకొని మూత పెట్టేసుకుంటే చక్కగా మనకి ఉప్పు కారాలంతా పడుతుంది ఫ్రైకి, టేస్ట్ కూడా బాగుంటుంది. సాల్ట్ మనం లాస్ట్లో వేసుకుంటేనే fry అనేది పొడి పొడిలాడుతూ వస్తుంది. చక్కగా టేస్టీగా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ fry మనం ఇలాగే రైస్లో వేసుకుని కొంచెం నెయ్యి వేసుకొని తిన్నా బాగుంటుంది. లేదా రసము, చారు, సాంబారు ఇలా పెట్టుకున్నప్పుడు సైడ్ డిష్గా కూడా పెట్టుకొని తినచ్చు. సింపుల్గా టేస్టీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మనకి కొబ్బరి ఇప్పుడు సీజన్లో పండుగల టైమ్స్లో కానీ అట్లా ఎప్పుడు మనకి కొబ్బరి ఇంట్లో ఉంటూ ఉంటుంది కదా, ఈ విధంగా కొబ్బరి యాడ్ చేసుకొని ప్రిపేర్ చేసుకోవచ్చు. వేడివేడి అన్నంలో కొంచెం ఈ వేపుడు పెట్టుకొని కొద్దిగా నెయ్యి వేసుకొని తింటే టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. పచ్చిశనగపప్పు నోటికి తగులుతూ కొబ్బరి టేస్ట్ చాలా బాగుంటుంది. ట్రై చేసి చూడండి. Thank you so much.